హాయ్, హలో, నమస్తే. నేను సానా. Welcome to todays Telangana. N D A కూటమిలో కీలక మలుపు. తెలంగాణలో NDA విస్తరణ అంశంపైన బీజేపీ చీఫ్ కీలక అంశం వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు tdp, జనసేన NDA కూటమిలో చేరాయి. కేంద్రంతో పాటు ఏపీ ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామ్యంగా ఉంది. అయితే తెలంగాణలోనూ కూటమి విస్తరణ పైన కొంతకాలంగా చర్చ జరుగుతోంది. గ్రేటర్ ఎన్నికల్లో కలిసి పోటీ చేసే ఆలోచన ప్రతిపాదన పైన ఢిల్లీ స్థాయిలో అంచనాలు వ్యక్తమయ్యాయి. జూబ్లీ హిల్స్ బైపోల్తో సహకారం పైన స్థానిక నేతలు ఆసక్తి చూపారు. కాగా ఇప్పుడు బీజేపీ చీఫ్ అసలు విషయం తేల్చి చెప్పారు. ఏపీలో సక్సెస్ అయిన NDA కూటమి ఫార్ములా తెలంగాణలోనూ అమలు చేయాలనే ప్రతిపాదన కొంతకాలంగా చర్చల్లో ఉంది. తెలంగాణలో పార్టీ పూర్వ వైభవం దిశగా చర్యలు ఉంటాయని ఇప్పటికే పార్టీ అధినేత chandrababu పలుమార్లు చెప్పుకొచ్చారు. గతంలో బీజేపీతో జనసేన సైతం కలిసి పనిచేసింది. త్వరలో గ్రేటర్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే కలిసి వస్తుందనే లెక్కలు వేశారు. అయితే గ్రేటర్ పరిధిలోని ఓటర్లు సామాజిక ప్రాంతీయ సమీకరణాలు గ్రేటర్లో బాగా వేసేందుకు మేలు చేస్తుందని భావించారు. దీనికి ముందు జరిగే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ బైపోల్తో కలిసి పనిచేయాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఇదే సమయంలో తెలంగాణలో tdp జనసేనతో పొత్తుపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తేల్చి చెప్పారు. ఏపీలో మాదిరిగానే తెలంగాణలోనూ బీజేపీకి పొత్తులు ఉండవని వెల్లడించారు. tdp జనసేనతో సహా ఏ పార్టీతోనూ తెలంగాణలో పొత్తు ఉండదంటూ స్పష్టం చేశారు. తెలంగాణలో బీజేపీ ఒంటరిగానే పోరాడుతుందని రామచంద్రరావు తేల్చి చెప్పారు. ఏపీలో రాజకీయం వేరు, అక్కడ పరిస్థితులు వేరు, కానీ తెలంగాణ రాజకీయాలు వేరు కాబట్టి ఈ పరిస్థితులు వేరువేరుగా చూడాలని పేర్కొన్నారు. గతంలో tdp కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చిన అంశాన్ని గుర్తు చేశారు. పార్టీ కేడర్ కష్టంతో తెలంగాణలో బీజేపీ ఎదిగిందని, ఎవరి మద్దతుతోనూ ఇది ముందుకు వెళ్లలేమని వివరించారు. ఎన్నికలేవి వచ్చినా బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. NDA భాగస్వామ్య పక్షాలుగా ఆ రెండు పార్టీలని గౌరవిస్తామని, తెలంగాణలో పొత్తుకు అవకాశం లేదని ఈ సందర్భంగా తేల్చి చెప్పారు.